ఫస్ట్ 5 మెంబర్స్కి 5 శారీస్ నేను గివ్ అవే ఇస్తాను. అలానే నాకు 1K subscribers అయితే, సబ్స్క్రైబర్స్ 1K అయిన తర్వాత వచ్చే ఫస్ట్ 5 మెంబర్స్కి నేను గివ్ అవే ఇస్తాను. ఈ శారీ కాస్ట్ ఎంతో నాకు కింద కామెంట్ చేయండి. అండ్ అలానే నేను మెయిల్ ఐడి ఇస్తాను. మెయిల్కి మీరు ఎవరైతే ఆ ఫస్ట్ 5 మెంబర్స్ ఉంటారో నేను వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి గివ్ అవే ఇస్తాను. వాళ్ళకి నేను కాంటాక్ట్ అవుతాను. ఐదర్ లేదు అంటే కనుక నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఫస్ట్ 5 మెంబర్స్కి మాత్రమే ఈ శారీ నేను గివ్ అవే ఇస్తానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. డోలా సిల్క్ అండి. చూసారు కదా, బోర్డర్ అవి వచ్చి ఎంత బాగున్నాయో చూడండి. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుంది అని, అంత రీజనబుల్ ప్రైస్కి వస్తుంది అనమాట. సో ఎవరైతే ఫస్ట్ 5 మెంబర్స్ ఉంటారో వాళ్ళకి నేను మాట ఇస్తున్నాను, 5 శారీస్ గివ్ అవే ఇస్తాను. అలానే నాకు 1K subscribers వచ్చిన తర్వాత ఫస్ట్ 5 మెంబర్స్కి నేను శారీస్ గివ్ అవే ఇస్తాను. చూద్దాం ఎంతమంది ఈ శారీ ప్రైస్ని గెస్ చేస్తారో. అలానే శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూసారా, కలంకారీ ప్రింట్లో వచ్చినాయి. కలంకారీ ప్రింట్లో వచ్చాయి చూడండి. అసలు ఈ శారీస్ ఎంత బాగున్నాయో. ఈ శారీస్ మీరు నార్మల్గా ఇవి సెమీ వచ్చాయి, మీరు ఇవి ప్యూర్ కొనాలంటే ఈజీగా 2000 రూపాయలు ఉంటాయి శారీస్. కలంకారీ వచ్చింది, చాలా బాగుంది. అండ్ చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, ఇవి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ఈ కాంబినేషన్ చూసారా, రెడ్ అండ్ యాష్ కలరు, అసలు ఎంత బాగుందో శారీ ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలానే చాలా ఉన్నాయి. సో శారీ ప్రైస్ చెప్పండి, చీర కొట్టేయండి. ఫస్ట్ 5 మెంబర్స్కి మాత్రమే. సో చూద్దాం ఎంతమంది వస్తారు. Thank you, thank you so much.